పండ్ల మొక్కలు, పూల మొక్కలు అన్నీ ఇంత మంచిగా కూరగాయలు పెరగాలంటే ఈ వాడండి. బయో ఫర్టిలైజర్స్ వాడితే ఏ ఇబ్బంది లేకుండా పెరుగుతాయండి. ఎంత సంతోషంగా ఉంటుందో ఇట్లా హార్వెస్ట్ చేస్తున్నప్పుడైతే. ఈ నిమ్మకాయ సైజ్ చూడండి ఎంత వచ్చిందో, నా అరచేతిలో పెడితే ఇంత ఉందన్నమాట. దాని కుండీ సైజ్ చూడండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చల్లగాలిలో తిరగండి. వీడియోలో మళ్ళీ వచ్చినాక ఇవి కామెంట్ చేసుకొని మర్చిపోకండి. ఈ మర్చిపోకుండా ఈ అన్ని వీటిని కామెంట్కి హాయ్ చెప్పండి.
అంతేనా?
అందరూ హాయ్ చెప్పండి. పంచిపెట్టి అందరికీ ఇద్దాంలే. కాయలు అమ్మ, కులాకాయలు, బెండకాయ, దొండకాయ అమ్మ, వంకాయలు, కాలీఫ్లవర్లు అందరూ తీసుకోండమ్మా. అమ్మ మీకేం కావాలమ్మా?
మాకేం కావాలి? మాకు నిమ్మకాయలు కావాలి.
నిమ్మకాయలా లేవండి మీ
ఏ ఇవి ఉన్నాయి, ఇవే నిమ్మకాయలే.
నిమ్మకాయలే.
ఎంత ఇస్తున్నావు నిమ్మకాయలు?
50 రూపాయలు.
ఏ ఇదొకటి 50? స్టార్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదమ్మా.
చార్ ఫ్రూట్స్ పండలే అండి.
ఇదేంది మంచి ఎల్లో అయిందిగా, పండింది. అమ్ముకోవడానికి తెలియను మరి.
కానీ తెలీదు. కానీ ఇది రెండు రెండు
ఈ స్టార్ ఫ్రూట్స్ ఎంత?
చాపూసు
ఒక్కో ఫ్రూట్ ఎంత?
చాపూసు 2000.
వామ్మో! ఈరోజు ఏం చేద్దాం చెప్పు మనం? కూరగాయలు కట్ చేద్దామా?
కూరగాయలు పువ్వులు
లక్కీ స్ట్రాబెర్రీ వచ్చింది, తింటావా? ఇగో స్ట్రాబెర్రీలు నీకోసమే వస్తున్నాయి. ఇవన్నీ నీకోసమే పెట్టిన. ఇదిగో ఇక్కడ కూడా నీకోసమే. తింటావా? తెంపుదాం. ఇది జాంకాయలు, జాంకాయలు దా ఇట్లా అమ్ముతురా లక్కీ. ఇది ఉంచుదామా, తెంచుదామా? లక్కీ ఇదేంటి తెలుసా?
క్యాబేజీ,
ఇదా? మరి మొన్న తెంపింది క్యాబేజీ, ఇది క్యాలీఫ్లవర్.
కాలీఫ్లవర్,
ఇది ఫ్లవర్ లాగా ఉంది కదా, ఇట్లా ఉంటే కాలీఫ్లవర్.
కాలీఫ్లవర్,
ఇది నువ్వు కట్ చేస్తా స్ట్రాబెర్రీ తిను, తెంపుకో. ఇట్లా ఇట్లా గోరుతో అను. కడుక్కొని తినాలి, వాష్.
పుల్లకుంది.
నాకు వద్దులే బేటా.
నాకు వద్దు. మట్టి.
బయో ఫర్టిలైజర్స్ వాడి పెంచుతున్న కూరగాయలు, పండ్లు ఇవన్నీ. చూడండి, పురుగులు ఏం మాత్రం లేకుండా ఎంత మంచిగా వచ్చిందో క్యాలీఫ్లవర్. ఇవి నిమ్మకాయలు, గజానియా ఫ్లవర్ అండి. ఎప్పుడు మీకు చూపిద్దాం అనేసరికి వీడియో తీసే టైంకి ఉండవు. ఈరోజు మంచిగా కనిపిస్తున్నాయి చూడండి, అసలు ఎంత అందంగా ఉంది ఈ ఫ్లవర్. ఇది చిన్న బ్యాగేనండి, 6x6 మన దగ్గర గ్రో బ్యాగ్లో స్టార్టింగ్ సైజ్ ఇదే. ఇట్లా చిన్న పూల మొక్కలు ఇట్లాంటి బ్యాగ్లో పెట్టుకోవచ్చండి, ఈజీగా పెరుగుతాయి. లక్కీ, ఈ ఫ్రూట్ పేరు చెప్దురా? ఈ ఫ్రూట్ పేరు ఏంటి తెలుసా? చెప్పు.
జామ.
ఇది అంజీర్ పండు.
అంజి.
తింటావా? నిమ్మ చెట్టు చూడండి ఒకసారి, ఎంత మంచిగా పూత ఉంది చూడండి. ఇదిగోండి, ఫుల్ పూత. ఇది చూడండి పిందె, ప్రతి కొమ్మకి ఇట్లా పూలు పిందెలు ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఇదిగోండి కాయలు కూడా సూపర్గా కాస్తుంది నిమ్మ చెట్టు. స్పెషల్గా ఏమి ఇవ్వట్లేను, అమృతాహార్ కిట్లోనే మనకి అన్ని రకాల గ్రోత్ ప్రమోటర్స్ వస్తాయి, పెస్టిసైడ్స్ వస్తాయి, కంట్రోలింగ్ ఏజెంట్స్ వస్తాయి. మొత్తం కంప్లీట్లీ ఆర్గానిక్ అమృతాహార్ కిట్ తీసుకొని పెంచుకోవచ్చు మీరు మొక్కలు ఎవరైనా కూడా. ఒక్కసారి తీసుకున్నామంటే అది 1 ఇయర్ వరకు ఉంటుంది. మన మొక్కల క్వాంటిటీని బట్టి అది 2 నెలలు వస్తుందా 3 నెలలు వస్తుందా డిపెండ్ అవుతుంది. మా అంత గార్డెన్ ఉంటే మాత్రం 3 నెలలు కంపల్సరీ వస్తుంది. కొంచెం కొన్ని మొక్కలు ఉన్న వాళ్ళకైతే 1 ఇయర్ వరకు వాడుకోవచ్చు ఒకసారి ఆ కిట్ తీసుకుంటే. ట్రై చేయండి ఇంతవరకు ట్రై చేయకపోతే. అంజీర్ పళ్ళు కూడా గుత్తులు గుత్తులు కాస్తున్నాయండి. ఎంత సంతోషంగా ఉంటుందో ఇట్లా హార్వెస్ట్ చేస్తున్నప్పుడు అయితే. పండ్ల మొక్కలకి రెగ్యులర్గా ప్రూనింగ్ చేస్తూ ఉంటాం. అంటే అది సీజన్ అయిపోయిన తర్వాత ఒకసారి కాపు వచ్చిన తర్వాత ప్రూనింగ్ చేస్తే మళ్ళీ కూడా అది రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ప్రూనింగ్ చేసినప్పుడు ఏమైందంటే మొక్క అమాంతం అట్లా ఎండిపోతుంది, ఎండిపోయి చనిపోతుంది. అట్లా జరగకుండా ఉండాలంటే బ్యాసిలస్ బ్యాక్టీరియా అని ఉంటుందండి, మన అమృతాహార్ కిట్లోనే ఉంటుంది, అమూల్య అని ఉంటుంది దాని పేరు. అంటే దాన్ని స్పెసిఫిక్గా అదొక్కటే కలిపి కొట్టాల్సిన అవసరం లేదు, కానీ ప్రూనింగ్ చేసినప్పుడు ఆ కిట్లో ఉన్నవన్నీ కూడా కొంచెం కొంచెంగా తీసుకొని డైల్యూట్ చేసి ఇచ్చుకోవచ్చు. వాడడం చాలా తేలిక. ఇక్కడైతే స్టార్ ఫ్రూట్స్ చూడొచ్చు మీరు.
పండ్ల మొక్కలు, పూల మొక్కలు అన్నీ ఇంత మంచిగా కూరగాయలు పెరగాలంటే ఈ వాడండి. బయో ఫర్టిలైజర్స్ వాడితే ఏ ఇబ్బంది లేకుండా పెరుగుతాయండి. చూడండి ఎంత హెల్దీ ఫ్రూట్స్ వస్తున్నాయో, పళ్ళెం నిండుగా ఎంత మంచిగా ఉన్నాయో. అమృతం లాంటి ఆహారం మనకు అందించడం కోసం కేఎన్ బయోసైన్సెస్ వాళ్ళు డిజైన్ చేసిన ఈ అమృతాహార్ కిట్ అండి. దీంట్లో మొక్కలకు కావాల్సిన bio fertilizers, pesticides, bio controlling agents, predators అన్నీ ఉంటాయన్నమాట. మొక్కలు పెరగట్లేవు, పూలు రావట్లేవు అని బాధపడుతూ ఉంటారు కదండి. ఈ ఒక్క కిట్ తీసుకుంటే చాలు. ఇది మన వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. ఇట్లా మొత్తం 19 రకాల ఐటమ్స్ వస్తాయండి. చిన్న చిన్న బాటిల్స్లో వస్తాయి అండ్ కొన్ని పౌడర్ ఫామ్లో వస్తాయి, కొన్ని ఏమో గ్రాన్యూల్ ఫామ్లో వస్తాయి అన్నమాట. ఎన్పికే ఫర్టిలైజర్ అంటాం కదా, అవన్నీ ఉంటాయండి. నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఫిక్సింగ్ బ్యాక్టీరియాతో పాటు అమూల్య అని ఉంటుంది. ఇదేంటంటే బ్యాసిలస్ బ్యాక్టీరియా అనమాట. ఇది ప్రూనింగ్ చేసినప్పుడు స్ప్రే చేస్తే మొక్కలు ఎండిపోకుండా మంచిగా పెరుగుతాయండి. బయోపెస్టిసైడ్లో మనకి బవేరియా బాసియానా ఉంటుంది, ప్యాసియన్ పవర్ ఉంటుంది అండ్ వర్టిసీలియం లెక్క అని ఉంటుంది. ఇవేమో సకింగ్ పెస్ట్లు, నెమటోడ్స్, ఆకులు తినే పురుగులు, కాండం తొలిచే పురుగులు రాకుండా చేస్తాయి అన్నమాట. Trichoderma, Pseudomonas bacterial and fungal infections నుంచి కాపాడతాయి. ఇది నీమ్ ఆయిల్ కూడా ఉంటుందండి. తర్వాత అమూల్య గోల్డ్ ఉంటుంది, పూలు బాగా పూయడానికి హెల్ప్ చేస్తుంది. ఎప్సమ్ సాల్ట్ శ్రీశక్తి ఫామ్లో ఉంటుంది, వ్యామ్ ఉంటుంది, సీవీడ్ లిక్విడ్ ఉంటుంది. ఇదేమో మోస్ట్ ఇంపార్టెంట్ ఈపీ అని ఉంటుంది, నెమా పవర్. ఇది 200 రకాల పురుగుల్ని తింటుందండి. ఇంకా కంపోస్ట్ త్వరగా చేసుకోవడానికి డీబ్యాక్ట్ అనే ఉంటుంది. కంపోస్ట్ చేసుకునేటప్పుడు ఇది వాటర్లో కొంచెం కలిపి కంపోస్ట్ మీద స్ప్రే చేస్తే మంచిగా తయారవుతుంది కంపోస్ట్. ఒకసారి తీసుకుంటే సంవత్సరం వరకు ఉంటాయి. మనకి పెద్ద గార్డెన్ ఉంటే అయితే 3 నెలల వరకు సరిపోద్దండి. కొన్ని మొక్కలు ఉన్న వాళ్ళకైతే 1 ఇయర్ వరకు వాడుకోవచ్చు. ఇది ఎలా వాడుకోవాలో కూడా ఆల్రెడీ మన దగ్గర వీడియో ఉంటుంది. వాటర్లో కొంచెం కొంచెం అన్నీ ఒక్కొక్క డ్రాప్ ఒక 10 లీటర్ వాటర్లో తీసుకొని మొక్కల మీద స్ప్రే చేయొచ్చు అండ్ సాయిల్ అప్లికేషన్ కూడా చేయొచ్చు. ఏ ఇబ్బంది లేకుండా మొక్కలు మంచిగా పెంచుకోవచ్చండి ఈ కిట్ ఒకటి ఉంటే. ఈ kit cost 2500 rupees, free shipping ఉంటుంది ఇండియాలో ఎక్కడికైనా. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ నడుస్తుంది, ఫ్యూచర్లో దీని రేట్ పెరగవచ్చు. ప్రస్తుతానికి ఉన్న రేట్ అయితే ఇదండి. ఇక్కడ స్వీట్ లెమన్స్ అండి. ఈ నిమ్మకాయ ఉంచుదామా? ఉంచుదాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకొక నిమ్మ చెట్టు, ఇది కూడా చూడండి ఎట్లా వస్తున్నాయో. ఇంకా ఈ బోన్సాయి లెమన్ చూడండి, ఇదైతే ఒక మిరాకిల్ లాగానే అనిపిస్తుంది నాకైతే. ఈ కాయ సైజ్ చూడండి, ఆ కుండి సైజ్ చూడండి, ఫ్రూట్ సైజ్ చూడండి. నా అరచేతిలో పెడితే ఎంత ఉందో, అరచేతిలో పెడితే ఇంత ఉందన్నమాట. దాని కుండి సైజ్ చూడండి ఎంత కొంచెం ఉంది, ఇంత బాగా కాస్తుంది చూడండి. ఇక్కడ చూడొచ్చు, ఇక పూత అయితే లెక్క పెట్టలేనన్ని పూలు ఉన్నాయి చూడండి. గుత్తులు గుత్తులు, బంచెస్ బంచెస్ ఫ్లవర్స్ అండ్ పిందెలు కూడా బాగానే ఉన్నాయి. ఇదొక రకం బ్రింజాలండి, ఈ కలర్లో వస్తున్నాయి.
యాపిల్ బేర్ కొన్ని ఉన్నాయి, కోద్దాం. ఈ చిక్కుడుకాయలు కోస్తున్నాం ఇక్కడ. ఈ బండ్ల సపోర్ట్ తోటి వచ్చింది ఒకటే బాగా కిక్కి కిక్కి ఒకటే మొత్తుకుంటాయి. చిక్కుడు మొక్కకి పేనుబంక రాకుండా వర్టిసీలియంలో కానీ వాడాల్సి ఉంటుంది. సకింగ్ పెస్ట్లుని చంపేస్తుంది అనమాట. అది కూడా మన అమృతాహార్ కిట్లో ఉంది. కిట్లో కాకుండా సపరేట్గా కావాలంటే కూడా దొరుకుద్దండి అది. మా వెబ్సైట్ విజిట్ చేయొచ్చు, లేకపోతే WhatsApp అయినా చేసి బుక్ చేసుకోవచ్చు అండి. కొమ్మ కింద చిన్న కిందికి కూడా కాసినాయి చిక్కుడుకాయలు, సూపర్. ఇవి పర్పుల్ చిక్కుడు అండి. అబ్బా యువతలు అయితే ఇంకా చాలా ఉన్నాయి పైన. నేను ఉంటానా ఈడ ఎక్కితే కింద పడుతున్నా? ఎన్ని తిప్పలు వచ్చినాయి చూడు చిక్కుడుకాయల కోసం. గోడ యువతలు ఈ కాయలు కింద వేస్తే తర్వాత ఏరుకుందాం. సౌండ్ మాత్రం వినిపిస్తుంది మన వాళ్ళకి, ఆడియన్స్కి. వీడియో తీయడం కష్టం అయిపోతుంది.
మస్తు వచ్చినాయి చిక్కుడుకాయలు ఈరోజైతే. చూడు ఎన్ని చిక్కుడుకాయలు. ఇవేమో చిన్నవి కనుపు చిక్కుడు. ఇవి కూడా అక్కడక్కడ చాలా ఉన్నాయండి. ఏరుకొని ఏరుకొని తెంపాలి, ఇవి తొందరగా దొరకవు.
డాడీ, నా దాంట్లో వానపాము వచ్చింది. వానపాము,
ఏంటిది అది?
వానపాము.
వానపాము దొరికిందా నీకు? ఆడుకోపో.
దీనికి
అసలు ఈ తీగ చూడండి ఇట్లా, దీనికి పేరు అందుకే వచ్చింది. ప్రతి కనుపుకు చూడండి, కనుపు కనుపుకి పూత వస్తుంది. ఇట్లా కనుపు చెట్టుకి ఆనుకొనే కాస్తుంది. పెన్నాడ వంకాయలు ఇవి.
ఇంకో టమాటా.
నీ చెయ్యి బాగాలే కదా,
వాళ్ళే అనుకు నువ్వే తెంపమన్నావు కదా.
ఏం కడుతున్నావు నువ్వు దాంట్లో మట్టిలో?
మట్టి అక్కడికి పోయి కలికి వేసుకుంటున్నా.
నీకు భయం కాదా దాంట్లో పాములు ఉంటే?
భయం కాదు. ఏ పాములు?
వానపాములు ఉంటే
వానపాముల. వాటర్, ఆ వాటరా?
ఈ మట్టిలో ఏం కాదా, భయం కాదా?
ఉంటాయా?
నువ్వు ఇందాక పట్టుకున్నావుగా.
సరేలే.
ఇవి ఎల్లో పియర్ టమాటో, బాగుంటాయి కానీ ఏమో నాకు పెద్దగా ఏం నచ్చవు, చూడ్డానికి బాగుంటాయి. ఈ మధ్య నా దగ్గర సీడ్స్ ఏమి లేక మనకు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి పాలకూర విత్తనాలు ఇస్తున్నా. మీకు ఇచ్చిన విత్తనాలు అంటే మనకు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఇస్తాం కదా, ఆ విత్తనాలే కొన్ని దీంట్లో పోసా అనమాట. ఇంత బాగా పెంచుకోవచ్చండి, మీరు కూడా పెంచండి.
ఈ మధ్య నా దగ్గర సీడ్స్ ఏమి లేక మనకు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి పాలకూర విత్తనాలు ఇస్తున్నా. మీకు ఇచ్చిన విత్తనాలు అంటే మనకు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఇస్తాం కదా, ఆ విత్తనాలే కొన్ని దీంట్లో పోసా అనమాట. ఇంత బాగా పెంచుకోవచ్చండి, మీరు కూడా పెంచండి. గుత్తిబీర అడిగిర్రు, చాలామందికి ఇచ్చేసాను. నా దగ్గర వచ్చినాయి అన్నీ. ఒక 5-6 విత్తనాలు నేను ఉంచుకున్నా, అది నెక్స్ట్ రౌండ్కి పెడదామని. మళ్ళీ వానాకాలం మొదలవుతుంది కదా, ఎండాకాలం పోయిన తర్వాత అప్పుడు పెట్టుకోవాల్సి ఉంటుందండి గుత్తిబీర. ఇంకా లేవు నన్ను అడిగినా కూడా ఇద్దామన్నా, క్షమించండి అందరికీ ఇవ్వలేకపోయినా. మనదేం పెద్ద సామ్రాజ్యం కాదు కదా, చిన్నది కదా మిద్దె తోట. దీంట్లో వచ్చినవి ఏవో నాకు తోచినవి అట్లా కొన్ని దాచిపెట్టి పంచిపెట్టా అనమాట. ఆ విధంగా చారల సూర కూడా అడిగిర్రు, చాలామందికి ఇచ్చాను. ఇంకా అవి కూడా కొన్నే ఉంచుకున్నాను అండి. మళ్ళీ నెక్స్ట్ టైంకి వచ్చినవి దాచిపెడుతున్నాను, కొన్ని సీడ్కి వదిలిపెట్టాను. లేతగా ఎంత మంచిగా ఉంది చూడండి. ఒక పొట్లకాయ దొరికింది, ఒక పొట్లకాయ దొరికింది. ఇదిగోండి మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ బుష్ ఉంది కదా, ఇదంతా చుక్కకూరే. ఇది మాకు మీకు అందరికీ చాలా ప్రియమైన సొరకాయ. యాక్చువల్గా పెద్దగా అవుతుందేమో, ఈరోజు సాంబార్ చేసుకుంటాం ఇది. ఓకే, ఈరోజు హార్వెస్ట్ అయితే మస్తు వచ్చినాయి కూరగాయలు.
ఏలొచ్చినాయి, ఏలలాలే గైటులు వస్తున్నాయి, జెండాలు వస్తున్నాయి, ఇంకా ఇల్లులు వస్తున్నాయి, ఇంకా ఐస్ క్రీమ్స్ బండిలు వస్తున్నాయి.
అరే ఇక్కడ ఇవన్నీ కూరగాయలు కావా?
కావు.
అందరికీ కిస్ పెట్టు. ఇదేం ఫ్రూట్ చెప్పు?
జాగ్రత్త.
ఇది స్టార్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ చలికాలం వానాకాలం వస్తాయి. ఇదేంటి చెప్పు?
Cabbage, Cauliflower,
cauliflower. Very good. ఇవేంటి చెప్పు? ఇవి అంజీర్.
ఆరెంజ్, అంజిల్,
అంజీర్. ఇవేంటి చెప్పు?
జామకాయ, లెమన్,
ఇవి లెమన్స్. ఇక్కడ కనిపించేవి ఇవి చెప్పు.
జామకాయ,
Very good. ఇవి చెప్పు?
ఇవి దొన్న,
ఇవి రేగిపళ్ళు.
రేగిపళ్ళు,
ఇవేంటి చెప్పు? ఈ టమాటాలు.
టమాటాలు,
ఇదేంటి చెప్పు?
పిట్టకాయ, పట్కకాయ,
పొట్లకాయ. Very good. ఇవేంటి చెప్పు?
ఇది దొన్నకాయ, వంకాయ,
ఇవి వంకాయలు.
వంకాయలు.
ఇవి వంకాయలు.
ఇవి చెప్పు, ఇవేంటి?
ఇవి బీలా.
చిక్కుడుకాయ. ఇవి కూడా చిక్కుడుకాయలే. ఇవి కూడా చిక్కుడుకాయలే. ఇవేంటి చెప్పు?
ఆకు.
పాలకూర.
ఆకుల.
పాలకూర.
పాలకూర.
ఇదేం కూర? ఇదేం కూర?
ఆకుకూర.
ఇది చుక్క కూర.
చుక్కకూర.
ఇదేంటి చెప్పు?
ఇది మామూలు పిచ్చికిలి.
ఇది సొరకాయ, బాటిల్ గార్డ్.
శనకాయల.
ఇవన్నీ దీంట్లో వేసుకొని పోదాం.
పోయి మనం ఇంకా వండుకున్న బాడే.
తింటావు నువ్వు ఇవన్నీ వండితే?
ఏ ఉండే కావా ఏం కాదు.
వండకపోతే ఏం చేస్తావు మరి? పంచి పెడతావా?
పంచిపెట్టి అన్నకి ఇద్దాంలే. పంచిపెట్టి వేరే వాళ్ళకి ఇచ్చి తినిపిద్దాం, బాగా గొంతులకి తినిపిద్దాం.
సరే. చాలా వండించాం కదా లక్కీ, చాలా ఫ్రూట్స్ వచ్చినాయి.
మనకి చాలా ఫుడ్లకి విత్తనాలు బాగానే వచ్చాయి.
మరి ఏంటనుకున్నావు నువ్వంటే ఏంది, నువ్వు తోపు.
నేను తోప. కాయలు అమ్మ, కులాకాయలు, బెండకాయ, దొండకాయ. అమ్మ, అమ్మ మీకేం కావాలమ్మ?
మాకేం కావాలి? మాకు నిమ్మకాయలు కావాలి.
నిమ్మకాయలా లేవా?
ఏ ఇవి ఉన్నాయి, ఇవే నిమ్మకాయలే.
నిమ్మకాయలే.
ఎంత ఇస్తున్నావు నిమ్మకాయలు?
50 రూపాయలు.
ఏ ఇదొకటి 50? స్టార్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదమ్మా.
తీసుకో. చార్ ఫ్రూట్స్ పండలే అండి.
ఇదేంది మంచి ఎల్లో అయిందిగా, పండింది. అమ్ముకోవడానికి తెలియను మరి.
కానీ తెలీదు. కానీ ఇది రెండు రూపాయి.
అది 2 రూపాయలేనా? స్టార్ ఫ్రూట్స్ ఎంత?
చాపూసు
ఒక్కో ఫ్రూట్ ఎంత?
చాపూసు 2000.
వామ్మో, ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా నువ్వు చెప్పిన రేటు చెప్పారేమో లక్కీ.
తీసుకోనండి.
ఏమొద్దు నాకు, నువ్వు రేట్ ఎక్కువ చెప్తున్నావు.
నేను తక్కువ మళ్ళీ నాకు తెలీదు మళ్ళీ.
ఈరోజు హార్వెస్ట్ అయితే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ హార్వెస్ట్ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుద్ది, నచ్చాలి కదా.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద లింక్ ఇచ్చిన కామెంట్ చేసుకోండి.
అది.